Hi, welcome to Hello Internet. Industry latest updates hot హాట్గా తెలుసుకుందాం. Let's start the show. Industry success rate ఎంత తక్కువ ఉన్నా హీరోల రెమ్యూనరేషన్ మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఈ లిస్ట్లో ఓ స్టార్ వచ్చి చేరాడట. ఏకంగా పాతి కోట్లు అడగడం కాస్త ఆశ్చర్యమే మరి.
ఉత్తరాదిన సీరియల్స్తో ప్రేక్షకులకు పరిచయమైన Mrunal Thakur బాలీవుడ్లో అడుగుపెట్టి కొన్ని సినిమాల్లో నటించింది. హిందీ సినిమాలతో మృణాల్కి ఆశించిన స్థాయిలో గుర్తింపు రాలేదు. హిందీలో సినిమాలు చేస్తున్న సమయంలో ఈ హీరోయిన్ తెలుగులో సీతారామం సినిమాలో నటించే అవకాశం దక్కించుకుంది. తెలుగు సినిమా సీతారామం వల్లే మృణాల్కి ఈ స్థాయి గుర్తింపు వచ్చింది అనడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. అలాంటి మృణాల్ ఇప్పుడు తెలుగు సినిమాలను నిర్లక్ష్యం చేస్తుందా అనే అనుమానాలను కొందరు వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా Mrunal Thakur ఫ్యాన్స్ ఈ విషయంలో కొంత అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్ సినిమా చేస్తున్న ఈ హీరోయిన్ తదుపరి బ్యాక్ టు బ్యాక్ తెలుగు సినిమాలు చేయకుండా తమిళ సినిమాలకు కమిట్ అయింది. సింబు హీరోగా రూపొందబోతోన్న సినిమాతో పాటు శివకార్తికేయన్, మురుగదాస్ కాంబోలో రూపొందుతున్న సినిమాలో కూడా మృణాల్ హీరోయిన్ గా నటించేందుకు ఓకే చెప్పింది. తమిళ స్టార్ హీరో అజిత్ తో కలిసి కూడా ఈ ఏడాది చివర్లో సినిమాను చేసే అవకాశాలున్నాయి. మొత్తానికి Mrunal Thakur back to back మూడు సినిమాలు తమిళ ఇండస్ట్రీలో చేసేందుకు ఓకే చెప్పడం, తెలుగులో మాత్రం ఫ్యామిలీ స్టార్ కాకుండా ఇంకా ఏ ఒక్కటి కన్ఫర్మ్ చేయకపోవడం పట్ల ఫ్యాన్స్ కొంత కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి టాలీవుడ్ ఫిలిం మేకర్స్ రెగ్యులర్గా ఈ హీరోయిన్ని సంప్రదిస్తూనే ఉన్నారట. అయినా కూడా తమిళ సినిమాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వెనుక ఉద్దేశం ఏంటి అంటూ కొందరు సోషల్ మీడియా ద్వారా మృణాల్నే డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నారు. తెలుగులో అనుకోకుండా వచ్చిన మంచి పేరుని చెడగొట్టుకోవడం ఇష్టం లేకనే మృణాల్ అన్ని ఆఫర్స్కి ఓకే చెప్పడం లేదు, చూజీగా ఉంటోందని టాక్. మరి ఈ విషయంలో మృణాల్ నుండి ఏదైనా ప్రకటన వస్తుందేమో చూడాలి.
తెలుగు సినిమాలతో పేరు తెచ్చుకొని బయట ఇండస్ట్రీలలో సెటిల్ అయిన హీరోయిన్స్ చాలా మందే ఉన్నారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి సీతారామం బ్యూటీ Mrunal Thakur కూడా వచ్చి చేరిందట.
చాలా మంది హీరోల రెమ్యునరేషన్లు ఇరవై ఐదు కోట్లు దాటి ముప్పై కోట్ల దగ్గరకు వచ్చేశాయి. బాలకృష్ణ, నాని, రవితేజ ఈ లైన్లోనే ఉన్నారు. నాగార్జున, నితిన్, శర్వానంద్, సాయిధరమ్ ఇలాంటి వాళ్ళంతా కూడా పది కోట్లు దాటిన లైన్లో ఉన్నారు. అరవై దాటిన రేంజ్లో చిరంజీవి, మహేష్ బాబు, పవన్ లాంటి వాళ్ళు ఉన్నారు. ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీ, ప్రభాస్ లాంటి వాళ్ళు వంద కోట్లకు చేరిపోయారు. తక్కువలో తక్కువంటే అల్లరి నరేష్, విష్ణు లాంటి వాళ్ళు నాలుగు నుండి ఐదు కోట్ల రేంజ్లో ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో హీరో రామ్ కూడా తన రెమ్యునరేషన్ ను భారీగానే చెబుతున్నట్లుగా తెలుస్తోంది. నిజానికి రామ్ కెరియర్ గొప్పగా లేదు. హిట్ పడి చాలా కాలమే అయింది. ఇస్మార్ట్ శంకర్ తర్వాత రెండు ఫ్లాప్లు ఇచ్చాడు. డబుల్ ఇస్మార్ట్ చేస్తున్నాడు ఇప్పుడు. అయినా కొత్త ప్రాజెక్ట్ అంటే ఇరవై ఐదు నుండి ముప్పై కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ కోట్ చేస్తున్నారు అని తెలుస్తోంది. ఈ మధ్య ఓ పెద్ద నిర్మాత కమర్షియల్ డైరెక్టర్తో సినిమా చెయ్యాలి అనుకున్నప్పుడు రామ్ పేరు డిస్కషన్లోకి వచ్చిందని తెలుస్తోంది. కానీ ఇరవై ఐదు కోట్లకు పైగా రెమ్యునరేషన్ అని తెలిసి వేరే హీరో వైపు వెళ్లిపోయినట్లుగా బోగట్ట. నాన్ థియేటర్ మార్కెట్ స్లంప్ గా మారిన ఎఫెక్ట్ ఇంకా పూర్తిగా Tollywood మీద పడలేదు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే చాలా సినిమాలు ముందుగానే నాన్ థియేటర్ అయిపోయాయి కాబట్టి సమస్య కనిపించడం లేదు. ఇప్పుడిప్పుడే మీడియం సినిమాలు ఇక వర్కౌట్ కాదనే భావనకు నిర్మాతలు వచ్చేస్తున్నారు. అయితే చిన్న కల్ట్ సినిమాలు తీసుకోవాలి లేదా భారీ సినిమాలకు వెళ్ళాలి. ఇది పూర్తిగా ఎఫెక్ట్ చూపించి చాలా మంది మిడ్ రేంజ్ హీరోలు పక్కన కూర్చుండిపోయే రోజు ఎంతో దూరంలో లేదు అని Tollywood ఇన్సైడ్ టాక్. ఇక హీరోలు ఈ రేంజ్ లో రెమ్యునరేషన్ పెంచితే ఈ ఎఫెక్ట్ ఇంకాస్త ఎక్కువగానే ఉండొచ్చు.
సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ ఎంత పెద్ద స్టార్ అయినా రెమ్యూనరేషన్ తక్కువే ఉంటుంది. కానీ Deepika Padukone మాత్రం ఇప్పుడు తన పారితోషికంతో పరిశ్రమని షాక్కి గురి చేస్తోంది. క్లైమాక్స్ కోసం షూట్ డేస్ని పెరగడం ఇందుకు కారణమట.
Tollywood young rebel star Prabhas హీరోగా నాగ్ అశ్విన్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న మూవీ కల్కి two eight nine eight A D. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తయిపోయింది. ఈ సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మే తొమ్మిదవ తేదీన ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవ్వబోతోంది. కానీ ఈ సినిమా రెండు పార్ట్లుగా విడుదల కాబోతోంది. రెండు పార్టులుగా వస్తున్న కల్కి two eight nine eight A D సినిమాలో మొదటి భాగాన్ని ఎలా ముగించాలనే అంశం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. దీనికోసం మూడు రకాల క్లైమాక్స్లు డిజైన్ చేసి పెట్టుకున్నారట. ఆ మూడింటిలో ఏది ఫైనల్ చేస్తారు అనేది ఇప్పుడు సస్పెన్స్. ప్రభాస్ సినిమాలకి ఎక్కువగా క్లైమాక్స్ విషయంలో ఇబ్బందులు వస్తూనే ఉంటాయట. బాహుబలి సినిమా సమయంలో కూడా పార్ట్ వన్ ముగింపు విషయంలో కాస్త ఇబ్బంది పడ్డాడట రాజమౌళి. డిసెంబర్లో వచ్చిన సలార్ సినిమా పార్ట్ వన్ క్లైమాక్స్ విషయంలో రెండు మూడు రకాల క్లైమాక్స్లు రాసుకున్నారట. ప్రశాంత్ నీల్ ఇప్పుడు కల్కి two eight nine eight A D విషయంలో కూడా పార్ట్ వన్కు సంబంధించి క్లైమాక్స్కు సంబంధించి కాస్త గందరగోళం నెలకొంది. కమల్ హాసన్ విలన్ పాత్ర పరిచయంతో కల్కి పార్ట్ వన్ ముగుస్తుందని, అదే సమయంలో పురాణాలకి ముడిపెడుతూ క్లైమాక్స్లో ట్విస్ట్లు కూడా ఇస్తారనే వార్తలు వస్తున్నాయి. త్వరలోనే ఈ విషయంపై నాగ్ అశ్విన్ క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక కల్కి two eight nine eight A D చిత్రంలో ప్రభాస్కి జంటగా Deepika Padukone నటిస్తోంది. ఇప్పటికే ఆమె ఫస్ట్ లుక్ని చిత్ర బృందం విడుదల చేసింది. లేడీ వారియర్ గెటప్లో ఆమె అద్భుతంగా ఉంది. అయితే కల్కి two eight nine eight A D చిత్రానికి Deepika Padukone భారీగా రెమ్యునరేషన్ తీసుకున్నారట. ఇరవై కోట్లు ఆమె డిమాండ్ చేశారని సమాచారం. కల్కి two eight nine eight A D నిర్మాతలు Deepika Padukone అడిగిన మొత్తం ఇచ్చారట. దేశంలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్గా Deepika Padukone ఉన్నారు.
నిన్న మొన్నటి వరకు టాప్ హీరోయిన్ Samantha కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే రెస్ట్ తీసుకోవడానికి బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు శామ్ నుండి ఫ్యాన్స్కి ఓ గుడ్ న్యూస్ అందింది. ఇంతకీ ఆ శుభవార్త ఏంటి?
Samantha Tollywood లో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన హీరోయిన్. అయితే గత కొంతకాలంగా మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడుతోంది శామ్. దాంతో సుమారు ఏడాది కాలంగా సినిమాలకు దూరంగా ఉంది Samantha. అయితే ముందుగా ఒప్పుకున్న సినిమాలను అనారోగ్యంతోనే పూర్తి చేసి పనిపై తన నిబద్ధతను చాటుకుంది. చివరిగా శాకుంతలం, ఖుషీ సినిమాల్లో నటించింది. ఆ తర్వాత ఎలాంటి సినిమాలకు సైన్ చేయలేదు ఈ బ్యూటీ. దీంతో అభిమానులు నిరాశకు లోనయ్యారు. అయితే తాజాగా ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పేసింది Samantha. ఈ మేరకు తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీని పోస్ట్ చేసింది. అనారోగ్యంతో గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటూ వస్తోంది Samantha. హెల్త్ బాలేనప్పటికీ కూడా ముందుగా ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేసి అందరి చేత శభాష్ అనిపించుకుంది. శాకుంతలం, ఖుషీ మూవీలతో పాటుగా సిటాడెల్ అనే వెబ్ సిరీస్ను కూడా పూర్తి చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులు పూర్తిగా తన ఆరోగ్యంపైనే దృష్టి పెట్టింది. ప్రస్తుతం Samantha ఆరోగ్యం కుదుట పడ్డట్లుగా తెలుస్తోంది. దీంతో త్వరలోనే షూటింగ్స్లో పాల్గొనబోతున్నట్లు స్వయంగా చెప్పుకొచ్చింది Samantha. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఓ వీడియో పోస్ట్ చేసింది. కొన్ని రోజులుగా చాలా మంది నన్ను అడుగుతున్నారు ఎప్పుడు షూటింగ్లో పాల్గొంటారు అని. అయితే ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి. త్వరలోనే నేను షూట్ స్టార్ట్ చేయబోతున్నాను. ఇన్ని రోజులు జాబ్లెస్గా ఉన్నా. ఇక నా ఫ్రెండ్స్తో కలిసి ఆరోగ్య పాడ్కాస్ట్ పై ఓ ప్రోగ్రామ్ చేశా. త్వరలోనే దానికి సంబంధించిన వీడియోను రిలీజ్ చేస్తామంటూ చెప్పుకొచ్చింది శామ్. దీంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఫైనలీ మా అభిమాన తార త్వరలోనే వెండి తెరపై సందడి చేయబోతోందంటూ సోషల్ మీడియా వేదికగా తమ సంతోషాన్ని పంచుకుంటూ ఉన్నారు.
కీర్తి సురేష్ పరిచయం అవసరం లేని పేరు. తెలుగులో ఓ రేంజ్లో ఫాలోయింగ్ ఉన్న హీరోయిన్. పైకి సౌమ్యంగా కనిపించే కీర్తిలో మరో మాస్ యాంగిల్ కూడా ఉందట. తాజాగా ఆ విషయాన్ని బయటపెట్టింది.
కీర్తి సురేష్ ఈ పేరు వినగానే అందరికీ మహానటి సినిమా గుర్తొచ్చేస్తుంది. అంతలా తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది కీర్తి సురేష్. అచ్చం అలనాటి సావిత్రిలా ఆ హావభావాలను సావిత్రిని తలపించేలా ఇంకొన్ని తరాలకు ఈమె ఒక మహానటిలా గుర్తుండిపోయేలా అందరినీ ఆకట్టుకుంది. అయితే మహానటి చిత్రానికి జాతీయ ఉత్తమ నటి అవార్డును కూడా గెలుచుకుంది ఈ బ్యూటీ. కీర్తి మొదటిగా మలయాళంలోని గీతాంజలి సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో నేను శైలజ సినిమాతో Tollywood లో అడుగుపెట్టేసింది. ఈ సినిమాలో తన నటనతో మంచి క్రేజ్ సంపాదించుకున్న కీర్తికి వరుసగా అవకాశాలు క్యూ కట్టాయి. ఆన్ స్క్రీన్ మీద తన నటనతో అదరగొట్టిన కీర్తి సురేష్ ఆఫ్ స్క్రీన్లో కూడా తన మాస్ హీరోయిజాన్ని చూపించిందట. సినిమాల్లో సాఫ్ట్గా కనిపించే కీర్తి సురేష్ బయట మాత్రం రఫాడిస్తుందట. ఇండస్ట్రీలోకి రాకముందు తన నిజ జీవితంలో ఓ వ్యక్తి చెంప పగలగొట్టిందట. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న కీర్తి సురేష్ తన పాత రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఓ ఆసక్తికర విషయాన్ని బయటపెట్టేసింది. తాను నటిగా పరిచయం కాకముందు ఓ పోకిరికి బుద్ధి చెప్పిన సంఘటన గురించి బయటపెట్టేసింది. ఒకరోజు తాను తన స్నేహితులతో కలిసి వెళ్తున్నానని, అప్పుడొక మందుబాబు వెనుకగా వచ్చి తనను రాసుకుంటూ వెళ్ళాడని చెప్పింది. ఆ సమయంలో తనకు పట్టరానంత కోపం రావడంతో అతన్ని పట్టుకుని చెంపలు పగలగొట్టినట్లుగా తెలిపింది. కానీ ఆ తర్వాత ఆ మందుబాబు తనపై దాడి చేసి తలపై కొట్టాడని, దీంతో అతన్ని చితక బాది పోలీసులకు అప్పగించానని కీర్తి సురేష్ గుర్తు చేసుకుంది. పోలీసులు ఆ వ్యక్తిని ఆ రాత్రంతా జైల్లో ఉంచి ఉదయం విడిచిపెట్టారని ఆ సంఘటనను గుర్తు చేసుకుంది కీర్తి సురేష్. ఇక తాజాగా జయం రవి సైరన్ సినిమాలో నటించింది. ఇందులో పోలీస్ అధికారిగా నటించింది. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మూవీ కోసం కీర్తి సురేష్ ఏకంగా పది కిలోల బరువు పెరిగిందట. అయితే ఈ మూవీ ఈ నెలలోనే పదహారవ తేదీన థియేటర్స్లోకి రాబోతోంది.
హనుమాన్ చిత్రం గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక కొత్త చర్చ జరుగుతోంది. గతంలో కృష్ణవంశీ తెరకెక్కించిన శ్రీ ఆంజనేయం చిత్రం గురించి ఇప్పుడు మళ్ళీ పలువురు నెటిజన్లు చర్చించుకుంటున్నారంట.
సంక్రాంతి హిట్గా హనుమాన్ మూవీ నిలిచింది. పాన్ ఇండియా సినిమాగా విడుదలై మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్లను రాబట్టి ఇప్పటికీ విజయవంతంగా రన్ అవుతోంది. తాజాగా ఈ సినిమా మూడు వందల సెంటర్లలో ముప్పై రోజులు పూర్తి చేసుకుంది. తెలుగు ఇండస్ట్రీలో అత్యధిక లాభాలు తెచ్చిపెట్టిన చిత్రంగా హనుమాన్ ఉండడం విశేషం. ఇక గతంలో నితిన్ చార్మి నటించిన శ్రీ ఆంజనేయ డిజాస్టర్గా మిగిలింది. సినిమా కథ బాగున్నప్పటికీ కొన్ని పాయింట్లు ప్రేక్షకులకు కనెక్ట్ అవ్వలేదని చెప్పాలి. కానీ ఇందులో కూడా గ్రాఫిక్స్ పనితీరు మెచ్చుకోవాలి.
అయితే తాజాగా నెటిజన్లు కొందరు హనుమాన్ కంటే శ్రీ ఆంజనేయం సినిమానే గొప్ప సినిమా అంటూ కృష్ణవంశీ ఎక్స్ పేజ్లో రకరకాల కామెంట్లు చేస్తున్నారు. కానీ ఆ సినిమా ప్రేక్షకులకు ఎందుకు నచ్చలేదో అంటూ తిడుతూ ఓ పోస్ట్ పెట్టాడు. దానికి డైరెక్టర్ కృష్ణవంశీ రియాక్ట్ అయ్యారు. ప్లీజ్ ప్రేక్షకుల్ని మాత్రం తిట్టకండి, వాళ్ళ నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు. శ్రీ ఆంజనేయం సినిమా విషయంలో ఎక్కడో తప్పు జరిగింది. ఈ చిత్రంలోని కొన్ని అంశాలు వాళ్ళకు నచ్చలేదు, కానీ మీ వ్యాఖ్యలకు కృతజ్ఞతలు అని కృష్ణవంశీ రిప్లై ఇచ్చారు. మరో నెటిజన్ శ్రీ ఆంజనేయం సినిమాలో చార్మి క్యారెక్టర్ చాలా చిరాకు పుట్టించేలా ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. ఈ కారణంతోనే సినిమా ఫ్లాప్ అయ్యింది అని తెలిపాడు. అందుకు కృష్ణవంశీ మాత్రం గాడ్ బ్లెస్ you అని రిప్లై ఇచ్చారు. వాస్తవంగా అప్పట్లో ఆ సినిమా ఫ్లాప్కు కారణం చార్మి పాత్రే అని ఎక్కువగా కామెంట్లు చేశారు. ఆమెలో మంచి నటున్నప్పటికీ కథలో చార్మి పాత్రను క్రియేట్ చేసిన విధానం బాగోలేదు అని చెప్పుకొచ్చారు. మరీ ముఖ్యంగా ఇలాంటి ఒక సినిమాలో మితిమీరిన ఎక్స్పోజింగ్ ఉన్న సాంగ్ ఉండడం ఎవ్వరికీ నచ్చలేదు. నితిన్ పాత్రను కూడా మరీ అమాయకంగా చూపించడం పెద్దగా వర్కౌట్ అవ్వలేదు అని అప్పట్లో కామెంట్లు వినిపించాయి.
ఇది ఇవాల్టి Hello Internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుంటాను. Until then, this is Monica signing off.